జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అసలు జరగనే జరగదు అనుకునే ఏ విషయమైనా సరే, మా జీవితాలు ఇలాగే ఉంటున్నాయి, ఇంకా మారవు, మాకు ఏ పని చేసినా కలిసి రావటం లేదు, మాకు ఉన్నత స్థాయి కూడా రావటం లేదు, అసలు మేము ఎందుకు జీవిస్తున్నామో తెలియటం లేదు, ఏ పని చేసినా కూడా ఆ పని అనేది కలిసి రావటం లేదు, ఎటు వెళ్ళినా అన్నీ ఎదురు దెబ్బలే, ఎక్కడికి వెళ్ళినా అందరితో మాటలే, ఇక ఈ జీవితం ఎందుకు, ఇలాంటి జీవితం మనకి ఎందుకు అని చాలామంది చాలామంది జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. మంచి ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా ఉద్యోగం రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలామందికి వచ్చిన ఆదాయము అనేది సరిపోక రకరకాల ఇబ్బందులు, అప్పులు పాలైపోవటము, ఇలా రకరకాల బాధలు కూడా పడుతూ ఉంటారండి. వీళ్ళందరి కోసము ఒక చక్కటి పరిహారము ఈ విధంగా కనుక మీరు రాస్తే తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు తప్పకుండా తీరుస్తారు అనడంలో సందేహం లేదండి. కేవలం నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పరిహారము అండి. మీరు ఏం చేయాలి అంటే ఒక వైట్ పేపర్ తీసుకోవాలి. ఒక వైట్ పేపర్ని తీసుకొని దానిలో రౌండ్ సర్కిల్ షేప్ గీసుకోండి. ఆ సర్కిల్ షేప్లో మీరు ఫస్ట్గా మీ యొక్క పేరుని రాసుకోవాలి. మీ యొక్క పేరును రాసిన తర్వాత ఏంజల్ నెంబర్, మనకి ఏంజల్ నెంబర్స్ గురించి చాలామందికి తెలుసు కదండి. అందులో ఒక angel number seven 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 అనేది రాయాలి. నేమ్ పేరు రాసి దాని కింద సెవెన్ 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 అని రాసి దాని కింద మీ కోరిక ఏదైతే ఉంటుందో, మీకు మంచి ఉద్యోగం కావాలి అనుకుంటే ఉద్యోగ ప్రయత్నము అని, లేదా మ్యారేజ్ అవ్వాలి అనుకునే వాళ్ళు మ్యారేజ్ కోసము అని, ఇలా మీ సమస్య ఏదైనా సరే, అప్పు ఉంది ఇంత అప్పు తీరిపోవాలి అనుకునే వాళ్ళు ఆ అప్పు గురించి, లేదా ఇంత డబ్బు మాకు అందాలి ఈ టైం కల్లా అనేది మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను తప్పకుండా రాయాలి. ఇలా రాయాలండి. ఫస్ట్గా మీరు ఏం చేయాలి అంటే ఒక పేపర్ తీసుకొని దానికి సర్కిల్ షేప్లో మనం ఒక రౌండ్ అనేది గీసుకోవాలి. ఆ సర్కిల్ షేప్లో మీరు రాయవలసింది ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను. మీ పేరు, నేమ్, మీ పేరు రాయాలి. దాని కింద సెవెన్ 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 అనేది నెంబర్, ఏంజల్ నెంబర్ అనేది రాయాలి. దాని కింద మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను మీరు ఆ కోరికను రాసేయండి. అది మీకు ఎలా వీలైతే అలాగా మీ కోరికను రాసేసిన తర్వాత అమ్మవారి దగ్గర ఉంచి మీరు నమః సిద్ధం అనేది ఒక ఇరవై ఒక్కసార్లు అనుకోవాలండి. మీ పేరు, తర్వాత ఈ సెవెన్ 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 మరియు మీ కోరిక చెప్పుకొని నమః సిద్ధం అంటే అంతా సిద్ధం అవ్వాలి అని అమ్మవారిని తలుచుకుంటూ మీరు ఈ పదాన్ని, ఒక్క మాటను మీరు అనుకుంటూ ఉండండి. ఇలా అనుకుంటాం వల్ల తప్పకుండా మీ కోరిక ఏదైతే ఉంటుందో అది అనేది మీరు ఇలాగా కనీసము ఒక ఇరవై ఒక్క రోజులన్నా చేయండి. ఇలా చేస్తూ ఉంటే తప్పకుండా ఒక్కోసారి మనకి with in three or four డేస్లోనే మంచి మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఒక్క రోజులోనే గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ ఏదైనా సరే మీరు ఈ విధంగా చేసి చూడండి, తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరటానికి కనీసం మార్గమైన అమ్మవారు తప్పకుండా చూపిస్తారండి. తప్పకుండా మీరు నమ్మకంతో, ఆర్తితో, భక్తితో మీరు ఈ విధంగా చేయటం వలన తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా అమ్మవారు మీకు నెరవేర్చే మార్గమైనా చూపిస్తారు. అమ్మవారు చూపెట్టిన మార్గంలో వెళ్ళండి, తప్పకుండా మీకు సక్సెస్ అనేది లభిస్తుందండి. అయితే మీరు ఇలా రాసిన తర్వాత మీరు తప్పకుండా నమః సిద్ధం అనే పదాన్ని, అంటే అంతా సిద్ధం అవ్వాలి అని మనస్ఫూర్తిగా మనము దేవుణ్ణి కోరుకోండి. తప్పకుండా మీ యొక్క కోరిక అనేది నెరవేరుతుందండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. కల్ జై వారాహి మాత, జై వారాహి మాత.